Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇవాల్టి బ్లాగ్ వచ్చేసి మా కార్తీ బాబు Birthday ఎలా సెలబ్రేట్ చేసామన్నదన్నమాట. సో ఇంకా మేమందరం అయితే కావాల్సినవన్నీ తీసుకొని ప్లే జోన్కి అయితే వెళ్ళిపోతున్నాము. Because మేము Birthday పార్టీ అనేది Simandsam ప్లే జోన్లో అరేంజ్ చేసుకున్నాం అనమాట. మన హన్మకొండలో అంటే వరంగల్లో వచ్చింది. యాక్చువల్గా Simandsam హైదరాబాద్లో ఉంటుంది, కానీ వాళ్ళు ఒక వన్ ఇయర్ అయింది మన వరంగల్లో స్టార్ట్ చేశారు. అండ్ మేమైతే ఫుల్ Happy because ఇంతకుముందు పిల్లలకి ఇక్కడ ఏం ఎంటర్టైన్మెంట్ లేక చాలా బోర్ కొట్టేవాళ్ళు. ఎప్పుడు ఇంకా ప్లే జోన్ అన్నా హైదరాబాద్కి పరిగెత్తాల్సి వచ్చేది. అండ్ ఇప్పుడైతే Simandsam వచ్చేసిన తర్వాత వీళ్ళు చాలా Happy అండ్ మేము కూడా Happy. అంత దూరం జర్నీస్ అయితే తప్పాయి. సో వాళ్ళు ఇలా మనకి Birthday సెలబ్రేట్ చేసుకోవడానికి పక్కన ఒక స్పేస్ అయితే ఇచ్చారు. దాంట్లో మనం డెకరేషన్ చేయించుకున్నాము. అండ్ వాళ్ళ దగ్గర కూడా ఆమ్, ఒకవేళ మనం ఓన్గా చేయించుకోవడం బర్డెన్ అనుకుంటే వాళ్ళ వాళ్ళే ఆమ్, చేసి పెడతారంట. Like we have to pay for that. But ఇంకా మన కంపెనీ అది కదా, సో ఇంకా అందుకని నేను వాళ్ళని పర్మిషన్ అడిగాను. And they said it's okay, మీరు చేసుకోండి అని. సో ఇంకా అదైతే Happy అనిపించింది. ఆ, చాలా సపోర్ట్ చేశారు స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ అంతా. సో ఇంకా వెళ్ళగానే ఇలా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. Because వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళ మొహాలైతే అసలు మారిపోయాయండి బాబు, ఫుల్ చెమటలు ఇంకా. సో అందుకే ముందే మంచి మంచి పిక్స్ అయితే తీసుకున్నాము, గ్రూప్ పిక్స్, Birthday పిక్స్ ఇంకా అట్లా. సో అలా డెకార్ ముందు మంచిగా తీసుకుని ఇంకా పిల్లల్ని అయితే ఆడుకోవడానికి వదిలేసాము. పిచ్చి పిచ్చిగా ఆడుకున్నారు అందరూ. ఈవెన్ మేము పెద్దవాళ్ళకు కూడా ఆడుకున్నాము. అసలు ఎంత ఎగిరామంటే మొత్తం చెమటలతో తడిసిపోయాము. అసలు పిక్స్ ముందే తీసుకొని మంచి పని చేసామనిపించింది వన్స్ ఆ ఆటంతా అయిపోయేసరికి. అండ్ వీక్ డే వీక్ డే కాబట్టి పెద్దగా రష్ కూడా లేదు. ఎవరో ఒక ముగ్గురు నలుగురు వేరే Kids ఉండే, ఇంకా మొత్తం మా పిల్లలే ఉండే అనమాట. సో పిల్లలకైతే చాలా నచ్చుతుందండి ఇలా Birthday సెలబ్రేట్ చేస్తే. I think నేను లక్ష సెకండ్ Birthday అనుకుంటా ఇలా హైదరాబాద్ Simandsam చేశాను. అప్పుడు వాడు చాలా ఎంజాయ్ చేశాడు. మళ్ళీ ఇది ఇంకొక Birthday ఇలా. ఇంకా మా డుగ్గు బాబానైతే అసలు పట్టుకో వశం అవుతలేదు. అది ఇంకా కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడికి మేము ఆల్మోస్ట్ ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో అనుకుంటా రావడం. సో ఇంకా దానికి అన్ని ప్లేసెస్ తెలుసు, ఎక్కడ ఏది ఉంటది అని. సో ఇంకా అది హ్యాపీగా వెళ్ళిపోయింది, ఎవరి గైడెన్స్ లేకుండా ఆడుకుంటూ ఉందన్నమాట. టూ పార్టీషన్స్ లాగా చేశారు ప్లే జోన్ని. ఒక సైడ్ ఏమో కొంచెం పెద్దవాళ్ళు అండ్ ఒక టెన్ ప్లస్కి ఇయర్స్ కిడ్స్కి అనమాట. అండ్ ఇంకొక సైడ్ అంతా ఈ టాట్స్ ఏరియా. పెద్దవాళ్ళ సైడ్ అయితే మనం అడల్ట్స్ కూడా వెళ్ళి ఆడుకోవచ్చండి. చాలా Fun అనిపించింది. చాలా ఇయర్స్ అయిపోయింది నేనైతే అలా ఆడుకొని. సో ఇంకా మా చుట్టాలైతే అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. వీళ్ళు మా కజిన్స్ అనమాట. లిటిల్ డాలీని చూసారా ఎంత క్యూట్గా ఉంటుందో, బొమ్మే అసలు. మనకు టీవీలో మాషా వస్తుంది కదా అలా అనిపిస్తుంది. పిచ్చి Cute ఉంటది చిట్టి తల్లి. సో హాస్య అండ్ రుద్ర వస్తున్నారనమాట. సో వాళ్ళు కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు. వాళ్ళ అమ్మ అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతుంది పొట్టి పిల్ల. అది ఇంకా అడల్ట్ సైడ్ వెళ్తుంది, వద్దు అని చెప్పేసి ఇంకా తీసుకొస్తున్నాము ఇటువైపు అని. ఇంకా అసలు పిల్లల ఆటల్లో పడి కేక్ కటింగ్ టైంకి అసలు రమ్మంటే ఒక్కొక్కరిని బతిమలాడి లాక్కొచ్చి లాక్కొచ్చి అసలు దానికే చాలా టైం పట్టింది వాళ్ళని గ్యాదర్ చేయడానికి. Because no one wants to come out of the place. So ఇంకా అలా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా స్లోగా తిప్పుతున్నాము దాన్ని. చిన్న పిల్లలు వీళ్ళు ఉంటే బిలో టూ టూ ఇయర్స్. సో ఇంకా అందుకని వీళ్ళు మెల్లగా తిరుగుతున్నారు. ఇంకా ఫైనల్గా బాల్స్లో పడ్డారనమాట. మా బుడ్డిదైతే ఇంకా ఏంటో ఇంకా బాల్స్లోనే ఎంజాయ్ చేస్తుంది. హాసి పాప ఫస్ట్ కొంచెం ఆ, మెల్లగా స్టార్ట్ చేసింది. ఇంకా తర్వాత ఇంకా ఆడడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా కొంచెం కొ- పాత అయిపోయిన తర్వాత బాల్స్లో జంప్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ వీళ్ళైతే ముగ్గురు బ్రదర్స్ కోతులాగా పాకుతున్నారు. ఇవే కదండీ ఇంకా లైఫ్ టైమ్ మెమరీస్ అంటే వీళ్ళకి బాగా గుర్తుండిపోతాయి అనమాట. ప్రతిసారి ఇండియా వచ్చినప్పుడు we did this, we did that అని. సో ఇంకా అందుకే మంచి మంచి మెమరీస్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. అండ్ మేబీ నెక్స్ట్ టైం వచ్చేసరికి పెద్దోడు ఇంకొంచెం పెద్దగా అయిపోయి వీళ్ళతో ఆడతాడో లేదో, హీజ్ ఇంటూ టీన్స్ కదా. సో ఇంకా అందుకే ఇప్పుడే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కూడా. సో ఇంకా నేనైతే ఇంకా మెల్లగా ఆడదామని స్టార్ట్ చేశాను. సో కానీ లైక్ చాలా ఫన్ అనిపించింది ఈ గేమ్. వామ్మో, అసలు బయట నుండి చూస్తే ఏదో నార్మల్గా అనిపిస్తుంది కానీ అందులోకి దిగితే మాత్రం దాని అసలు స్వరూపం అర్థమవుతుంది. చాలా టఫ్ ఉండే, యాక్చువల్గా కింద కూడా పడ్డాము. సో Funny ఉండే పడడం కూడా. ఆ, ఆ, దెబ్బలైతే ఏం తగలవు కానీ లైక్ మంచి ఫన్ అయితే ఉండే. అసలు అనిపించింది ఇంకా మంచి కంఫర్టబుల్గా డ్రెస్ ఏదో నైట్ డ్రెస్ లాగా వేసి ఉంటే ఇంకా బాగుండేది అని. Because jeans వేసుకొని ఫుల్ చెమటలు ఉక్కబోతగా అనిపించింది అనమాట. బట్ మస్త్ ఫన్ ఉండే. ఆఫ్టర్ లాంగ్ మంచిగా ఆడుకున్నాము పిల్లలతో కలిసి. అండ్ చాలానే పెట్టారు పెద్దవాళ్ళకి కూడా. నేను తక్కువే ఎక్స్పెక్ట్ చేశాను, బట్ చాలా గేమ్స్ ఉన్నాయి. It was ఓవరాల్గా చాలా Funny ఉండే అండ్ హ్యాపీగా ఉండే అనమాట. అండ్ స్టాఫ్ కూడా చాలా హెల్ప్ చేశారండి గైడ్ చేయడానికి. లైక్ మంచిగా గైడ్ చేశారు, బాగా చెప్పించారనమాట అన్నీ. ఇలా కాదు మేడం ఇలా అని మంచిగా లైక్ విసుక్కోకుండా బాగా హెల్ప్ చేశారు. పిల్లల్ని కూడా మంచిగా హ్యాండిల్ చేశారు. సో ఇంకా Birthday తర్వాత మేము ఫుడ్ అయితే లిటిల్ మంకీస్ వాళ్ళ ద్వారా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో వీళ్ళతో టైఅప్ అయ్యారు అండ్ వాళ్ళు కూడా మాకు ఫుడ్ మంచిగా ఇచ్చారు. మేము అడిగామన్నమాట వితౌట్ గార్లిక్ అండ్ ఆనియన్ ఇవ్వండి అని చెప్పేసి. సో అలాగే మాకు అన్ని వితౌట్ ఆనియన్ అండ్ గార్లిక్ చేసి ఇచ్చారు. అండ్ అసలు స్పైసీ లేకుండా పిల్లలు హ్యాపీగా తినేలాగా చేశారు. అందరం ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. నేను ఆ ఫుడ్ ఫుడ్ తినేటప్పుడు ఆ వీడియోస్ ఏమి క్యాప్చర్ చేయలేకపోయాను, because అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము అండ్ ఇంకా <laughs> అందరం తినడంలో బిజీ ఉండే. సో ఇంకా ఇలా ఆడుకొని ఆడుకొని చాలాసేపు ఒక వన్ అవర్ ఆడుకున్నాము. అండ్ తర్వాత కేక్ కట్ చేసుకొని ఫుడ్ తినేసి ఇంటికి బయలుదేరామన్నమాట. అప్పటికే ఆహ్, నైన్ థర్టీ అట్లా అయింది. సో ఇంకా ఆ ఆట తర్వాత మేము ఏ ఫొటోస్ అయితే వీడియోస్ క్యాప్చర్ చే-, చేయలేకపోయాము. సో ఇంకా ఫైనల్గా పిల్లలందరినీ గ్యాదర్ చేసి కేక్ అయితే తెచ్చిపెట్టాము. చూసారా అండి, అందరూ అసలు ఎలా తడిచిపోయారో, చెమటలు కక్కుతున్నారు. ఈవెన్ మేము కూడా అసలు ఇంక అందరం వెళ్ళి కూలర్స్ ముందు సెటిల్ అయ్యాము. అండ్ ఈ పిల్లల్ని ఒక్క దగ్గర పెట్టడం అనేది చాలా టఫ్. సో ఇంకా అలా అందరం హ్యాపీగా కేక్ కట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. Thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు.